జై హో పత్రిజీ. కోప నివారణ యంత్రం. ప్రతి మనిషికి ఎప్పుడో ఇప్పుడో ఎప్పుడో కోపం వస్తూనే ఉంటుంది. ఒకతను ఒక ఆధ్యాత్మిక గురువు దగ్గరికి వెళ్ళి అడిగాడు, స్వామి నాకు ఊరుకూరికే కోపం వస్తూ ఉంటుంది, దాన్ని కంట్రోల్ చేసుకోవడం నా వల్ల కావట్లేదు, మీరు నాకు ఏదైనా ఒక మంచి సలహా ఇవ్వండి అని చెప్పాడు. వెంటనే గురువు తన శిష్యుని పిలిచి ఏదో చెప్పాడు. అతను కొద్ది క్షణాల్లో జేబులో పట్టే ఒక చిన్న అద్దాన్ని తెచ్చి ఆ వచ్చిన అతనికి ఇచ్చాడు. దీన్ని నీ సదా నీ దగ్గర ఉంచుకో, నువ్వు కోపం వచ్చినప్పుడల్లా దీన్ని బయటకు తీసి నీ ముఖం అద్దంలో చూసుకో అన్నాడు. అదేంటి అద్దంలో చూసుకోమన్నాడు? అద్దాన్ని చూసుకుంటే నా కోపం ఎలా పోతుంది? నా మనసుకి నా బుద్ధికి కదా కోపం అనేది తెలుస్తుంది, నా మైండ్కి కదా తెలుస్తుంది. ఏదో సంఘటన చూస్తే నాకు కోపం వచ్చింది, మరి జేబులో అద్దం ఎందుకు అనే క్వశ్చన్స్ వచ్చాయి. గురువు ఎందుకు ఈ విధంగా చెప్పాడు అని ఆలోచన మొదలైంది. గురువుగారు మీరు ఎందుకు ఈ విధంగా చెప్పారు అని అంటే, నీకు కోపం వచ్చినప్పుడల్లా దాన్ని బయటికి తీసి నీ ముఖం అద్దంలో చూసుకో చాలు అని అన్నారు. అదే అది అద్దంలో చూసుకుంటే నా కోపం పోతుందా అని అడిగాడు మళ్ళీ ఆ వచ్చిన అతను గురువు గారితో. ఎప్పుడైనా సరే ఇది నీ జేబులో పెట్టుకో, నువ్వు వెళ్ళిపో, ఇప్పుడు కోపం తగ్గాక నా దగ్గరికి రా అన్నారు. సరే వెళ్ళిపోయాడు. అతను కొద్ది రోజుల తర్వాత వచ్చి గురువు ముందు సాష్టాంగపడి చెప్పాడు, స్వామి మీరు ఇంత చక్కటి సలహా ఇచ్చి నాకు నా కోపం కంట్రోల్ అయ్యేటట్టు చేశారు, నీకు అర్థమైందా అంటే, అవును స్వామి, మీరిచ్చిన అద్దం గొప్పగా పనిచేస్తోంది. నేను కోపంగా ఉన్నప్పుడు అనవసరంగా నాలో ఆ టెన్షను, ఆ మానసిక సంఘర్షణ, వాటి వల్ల నేను ఎదుటి మనుషుల మీద ఎంత చికాకు పడుతున్నాను, నేను ఎంత వాళ్ళని ద్వేషిస్తున్నాను అనేది నాకు అర్థమవుతోంది. మరి ఆ అద్దం చూసినప్పుడు నా మొహం ఎంత భీకరంగా మారుతుంది, నా శ్వాస ఎంత వేగంగా వస్తోంది, ఇవన్నీ నాకు అర్థమయ్యాయి. అలా చూసినప్పుడల్లా నా మీద నాకే సిగ్గు కలుగుతోంది. ఏంటి కోపం వచ్చినప్పుడు నేను ఇలా ఉంటానా, ఆ ఎదుటి వాళ్ళు ఎలా ఆలోచిస్తారు అనేది నాకు అర్థమైంది. క్రమక్రమంగా క్రమక్రమంగా సిగ్గుతోటి నాలో ఉన్న కోపమంతా మటుమాయమైపోయింది అని చెప్పాడు. చూడండి గురువు గారు ఎంత చక్కగా చెప్పారు. నిజమే, మనం కోపం వచ్చినప్పుడు ఏం మాట్లాడతామో తెలీదు, ఎంత ఆవేశంగా ఉన్నప్పుడు అలా శ్వాసలు తీసుకుంటూ ఎదుటి మనిషి మీదకి ఎగబడి ఎగబడిపోతాము షార్ట్ టెంపర్తో. ఎదుటి వాళ్ళు వచ్చి ఎంత చెప్పినా వినము, తీసి చెంపకేసి కొడితే అప్పుడు సైలెంట్ అవుతారు కొంతమంది. చూసారా, గురువు గారు ఒక చిన్న పరిష్కారం ఎంత బాగా చెప్పారో. ఒక చిన్న అద్దం జేబులో పెట్టుకొని కోపం వచ్చినప్పుడల్లా నీ ముఖం నువ్వు చూసుకో, మన మొహం మనకు కనపడదు కదా, మనం ఎలా ఉంటామో ఎదుటి మనిషికి కనపడుతుంది. కనీసం మాట కూడా అంతే, మనం చికాకుగా ఉన్నప్పుడు మాట్లాడితే ఈవెన్ చిన్న పిల్లలు కూడా నువ్వు యాంగ్రీగా ఉన్నావు, నువ్వెందుకు నా మీద కోపంగా ఉన్నావు అది.